నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తూర్పుగోదావరి జిల్లా బాణాసంచా తయారీ కర్మాగారంలో అగ్ని ప్రమాదం. ఆరుగురు మృతి, ఎనిమిది మందికి తీవ్ర గాయాలు. Postal department and forest department ఆధ్వర్యంలో పోస్టల్ స్టాంపుల ఎగ్జిబిషన్. ఫిలాటెలీ ఎగ్జిబిషన్ ద్వారా విద్యార్థులు తమ జ్ఞానాన్ని పెంచుకోవచ్చన్న జిల్లా forest officer K Ramachandrarao, A P postal assistant director Sivanagaraju. G S T two point O కానుకపై పేద ప్రజల్లో హర్షాతిరేకం. జీఎస్టీ తగ్గించడం ద్వారా ప్రతి కుటుంబానికి సగటున పదిహేను వేల రూపాయల వరకు ఆదా కలిగిందన్న డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ శిరీష. ఇక డీటెయిల్స్ చూస్తే, కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన జీఎస్టీ టూ పాయింట్ ఓ నిర్ణయం పేద మరియు మధ్యతరగతి వర్గాలకు దీపావళి కానుకగా సూపర్ గిఫ్ట్గా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ శిరీష తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలు కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ టూ పాయింట్ ఓ ప్రకటించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దీపావళి కానుకగా జీఎస్టీ రేట్లు తగ్గించడం ద్వారా ప్రతి కుటుంబానికి సగటున పదిహేను వేల రూపాయల వరకు ఆదా కలిగించిందని వ్యాపార వర్గాలు చెబుతున్నాయి. జీఎస్టీ తగ్గింపు వల్ల వ్యాపారాలకు అమ్మకాలు పెరుగుతాయని, వినియోగదారులకు లాభమని అధికారులు తెలిపారు. జీఎస్టీపై అవగాహన కల్పించేందుకు కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట గ్రామం గైగోలుపాడులోని బెనై జూనియర్ కళాశాలలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కళాశాల principal and correspondent Chintapalli Satyanarayana Victor అధ్యక్షత వహించగా డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ శిరీష ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలకు మేలు జరిగే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందని, జీఎస్టీ తగ్గింపు వల్ల ప్రజల ఖర్చులు తగ్గుతాయని, ప్రతి ఒక్కరూ దీని ప్రయోజనాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. జీఎస్టీ పరిధిలో సెప్టెంబర్ ఇరవై రెండు నుండి కొత్త జీఎస్టీ రేట్లు అమల్లోకి వచ్చినట్లు తెలిపారు. ప్రస్తుతం ప్రధానంగా రెండు పన్ను స్లాబులు జీరో పర్సెంట్ మరియు ఫైవ్ పర్సెంట్ మాత్రమే అమల్లో ఉన్నాయని వివరించారు.
ఈ కార్యక్రమంలో G S T O Satyaveni, A E O Srinivas, S O Srinivas, కళాశాల ఎండి బెనయ్, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అంటే మీకు పండగ గుర్తు, మనకి దసరా స్టార్ట్ అయిన రోజు నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఫైనాన్స్ మినిస్టర్ ఎవరు? మన ఫైనాన్స్ మినిస్టరు నిర్మలా సీతారామన్ గారు కొన్ని జిఎస్టీ ట్యాక్స్లో రేట్ రిడక్షన్స్ ఇంట్రడ్యూస్ చేశారనమాట. మీరు రెడీమేడ్ వస్త్ర బట్టలు అవి కొనుక్కుంటారు కదా, అంతకుముందు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే అది ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ రేట్లో ఉండేది. ఇప్పుడు సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ నుంచి ఫైవ్ పర్సెంట్లోకి వచ్చింది. మీరు స్టేషనరీ ఐటమ్స్ అంటే ఏమేమి కొనుక్కుంటారు? బుక్స్, పెన్నులు, పెన్సిళ్ళు, ఎరేజర్స్ ఇవన్నీ కొనుక్కుంటారు కదా. అంతకుముందు ఫైవ్ పర్సెంట్లో ఉండేవి, ఇప్పుడు జీరో పర్సెంట్లోకి వచ్చేసినాయి. అలా ఇంకా అలా అవే కాకుండా ఆటోమొబైల్స్, మనం కార్లు, బైకులు, సైకిల్స్ ఇవన్నీ కొనుక్కుంటాం కదా. కార్లు అవన్నీ కూడా అంతకుముందు ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో ఉండేవి, బైక్స్ ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్లోకి వచ్చినాయి. మీరు సైకిల్స్ కొనుక్కుంటారు, ఈ ఆ సైకిల్స్ అంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్లో ఉండేవి, ఇప్పుడు ఫైవ్. బిస్కెట్లు, చాక్లెట్లు, ఇంకా మన ఫుట్వేర్ ఐటమ్స్ ఇవన్నీ కూడా ట్వెల్వ్ పర్సెంట్లోకి ఉండేవి, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్లోకి వచ్చినాయి అనమాట. ఇలా చాలా చాలా ప్రొడక్ట్స్ మీద, అంటే మన డైలీ నీడ్స్, మినిమం నీడ్స్ ఏవైతే ఉంటాయో కొన్నేమో ఎగ్జామ్టెడ్ రెడ్యూస్ చేశారు. మనం వాడుకునే ఇప్పుడు అమ్మ వాళ్ళు మెడిసిన్ అవి కొనుక్కుంటారు, షుగర్ మెడిసిను, కార్డియాక్ మెడిసిను, లేదంటే క్యాన్సర్ మెడిసిను. వా కొన్ని మెడిసిన్స్ మీద కంప్లీట్ ఎగ్జామ్షన్ ఇచ్చేసారు, ట్యాక్స్ ఎగ్జామ్షను. కొన్నిటి మీదేమో ఫైవ్ పర్సెంట్ రిడక్షన్ చేశారనమాట. అంటే దీని ద్వారా ఏంటంటే మనకి నెలకి ఒక పదివేలు ఖర్చు అవుతున్నాయి అనుకోండి మినిమం నీడ్స్ మీద, మనం కొనుక్కునే ప్రొవిజన్స్ వేటి ఎవ్రీథింగ్ మీద. ఇప్పుడు దాని మీద ఒక థర్టీన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్కి సేవ్ అవుతుంది అనమాట ట్యాక్స్ రూపంలో. అవన్నీ మీరు తెలుసుకుని ఒకసారి మీరు కూడా ఆన్లైన్లో చెక్ చేసుకోండి. జిఎస్టీ టూ పాయింట్ ఓ అంటే సో మెనీ వస్తున్నాయి మీకు స్లైడ్స్, అవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. మీ అమ్మా నాన్నకు చెప్పండి, మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఈ రిఫరెన్స్ ఇలా ఇలా ఉన్నాయి అని చెప్పి క్లియర్గా చెప్పండి. మీరు కొనుక్కునేటప్పుడు కూడా షాపుల్లో మీరు ఏదైనా స్టేషనరీ ఐటమ్స్ కొనుక్కుంటున్నప్పుడు మీకు డైలీ తెలుస్తుంది కదా. ఇప్పుడు హండ్రెడ్ పేజెస్ బుక్ కొనుక్కున్నారు, అంతకుముందు ఒక యాభై రూపాయలు అయిందనుకోండి, ఇప్పుడు ఒక నలభై ఐదు రూపాయలకే వస్తుంది అనమాట. అది వస్తుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి మీరు, ఓకేనా?